యాదాద్రి భువనగిరి జిల్లా కార్యాలయం పైన కాంగ్రెస్ పార్టీ గుండాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఇటువంటి దాడులను ఖండించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. స్వయంగా పోలీసులే వెంట పెట్టుకుని వచ్చి ఈ దాడి చేయడాన్ని చూస్తే ఈ రాష్ట్రంలో పోలీసులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలిసి పనిచేస్తున్నారు, కలిసి దాడులు చేస్తున్నారు ప్రతిపక్షాల మీద అని చెప్పి చెప్పడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి దాడులను సహించేది లేదు. నిజంగా మేము కూడా అటువంటి దాడులు చేయాలి, ప్రోత్సహించాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ నామరూపాలు కూడా ఉండేవి కావు గత 10 సంవత్సరాల కాలంలో. కానీ అది మా విధానం కాదు, మా సంస్కృతి కాదు. కేసీఆర్ గారు మాకు అటువంటి ఎప్పుడు కూడా అలో చేయలేదు. ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మహేష్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా మీ ముఖ్యమంత్రి ఎట్లాగూ ఇదే పని చేస్తాడు, ఆయన ప్రోత్సహిస్తాడు. కానీ నువ్వు మొదటి నుంచి కాంగ్రెస్ లో ఉన్నవాడి కాబట్టి నీకేమైనా కొంచెం ఇంకా ఇంగిత జ్ఞానం మిగిలి ఉంటే మీకు మీ కార్యకర్తల్ని కంట్రోల్ చేసుకోండి, గుండాల్ని మీ పార్టీ నుంచి లేకుండా చేసుకోండి. లేకపోతే మాత్రం తెలంగాణ ప్రజలు చేసే దాడిలో మీరు తట్టుకోలేరు. ఇది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దాడులు మమ్మల్ని ఆపలేవు, మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బ తీయలేవు. ఏడాది కాలంలోనేమో డైవర్షన్ పాలిటిక్స్ చేసిండ్రు. ప్రతి సమస్యలో ప్రజలు అడిగితే దాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేసిండ్రు. అది రుణమాఫీ కావచ్చు, అది రైతు భరోసా కావచ్చు, అది 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, అది ఆటో కార్మికులకు ఇచ్చే 12,000 కావచ్చు, మహాలక్ష్మి 2,500 కావచ్చు. ప్రతి దాంట్లో డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ వచ్చిండ్రు. ఇప్పుడు అది ఏడాదిగా తీరిపోయింది. ఇక ప్రజల్ని మోసం చేయడం సాధ్యం కాదు అని చెప్పి ఇప్పుడు దాడుల రాజకీయాలు మొదలుపెట్టిండ్రు. ఈ దాడుల రాజకీయాలతోని ప్రజల్ని ఆపలేరు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను ఆపలేరు. కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు కూడా మీరు సరైన పద్ధతుల్లో చర్యలు తీసుకొని దాంట్లో మీ పోలీస్ అధికారుల పాత్ర ఏముంది, మిగతా వాళ్ళ పాత్ర ఏముంది కూడా తేల్చి సరైన పద్ధతుల్లో విచారణ జరిపి కేసులు కనుక పెట్టకపోతే పోలీస్ శాఖ ప్రజల ముందు అబాస్పాలవుతుందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం లోపట కొంతమంది కాంగ్రెస్ పార్టీ గుండాలు కావాలని చెప్పి మా పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిన్నది. ఇవాళ హోంశాఖను ముఖ్యమంత్రి గారు తన దగ్గర పెట్టుకున్నారు. ఈ రాష్ట్రంలో కొంతమంది అనుకున్నారు ముఖ్యమంత్రి గారే హోంశాఖను తన దగ్గర పెట్టుకున్నారంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగుండే విధంగా ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుంటారు, ఎవరైనా తప్పు చేయాలంటే ఎవరికైనా భయమేస్తారనే విధంగా చేస్తారని చెప్పి అందరూ భావించరు. కానీ ఇవాళ అందుకు చాలా భిన్నంగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా పోతూ ఉన్నాయి. దానికి కారణం ముఖ్యమంత్రి గారి ప్రవర్తనే. యథా రాజా తదా ప్రజ అంటారు కదా, ఆ విధంగా ముఖ్యమంత్రి గారు అయితే ఏ విధంగా అయితే ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడో ఇవాళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు కూడా ఇవాళ అదే విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇవాళ మా పార్టీ కార్యాలయం మీద దాడి చేయాల్సిన అవసరం మీకేమొచ్చింది? ఇవాళ ప్రశ్నించినందుకే ఇంత ఉలికిపాట, రండా అన్నందుకే అంత భయం వేస్తుందా?
మీరు మాట్లాడితే ఏం లేదు, కానీ మేము మాట్లాడితేనే మీకు ఇబ్బంది అయిందా? ముఖ్యమంత్రి గారే ముఖ్యమంత్రి హోదాలనే ఎన్నో మీటింగులలో మాట్లాడిండు, తొండలు లాగులలో అని చెప్పి ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. మా దానికి మేమేం చేయాలి చెప్పండి? మేమైనా ఏమంటావా? మీ పార్టీ కార్యాలయం మీద నాయకుల మీద చేయమంటావా? దాడులు ఏమంటావా? ఇదేనా మీరు నేర్పించే సంస్కృతి? రాష్ట్రాధినేతగా మీరు నడిపి మీ విధానం ఇలాగే ఉంటుందా? మొత్తం ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నోరు విప్పినా మొత్తం బూతులే మాట్లాడతారు. ఇట్లయితే మరి ఇంకా మీ మీద మీ ఆఫీసుల మీద ఏం చేయాలి? మీ ఇండ్ల మీద దాడి చేయాల్సి వస్తుంది. జాగ్రత్త బిడ్డ అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇవాళ హెచ్చరిస్తూ ఉన్నాం. మీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతా ఉన్నాం, దయచేసి మీ కార్యకర్తలను అదుపులో పెట్టుకోండి, మంచి నేర్పండి. ఈ రకంగా చిల్లర వ్యవహారాలు చేస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవాళ మేము హెచ్చరిస్తూ ఉన్నాం.